జీహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజన రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. డివిజన్ల పెంపు వ్యవహారంపై మూడు ప్రధాన పార్టీల నుంచి అభ్యంతరాలు వెల్లువెత్తాయి. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మేయర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అటు బీజేపీ, బీఆర్ఎస్ కూడా డివిజన్ల పెంపుపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం ప్రజల సౌలభ్యం కోసమే డివిజన్ల పెంపు అని చెబుతోంది. ఆ వివరాలు చూద్దాం. బృహత్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ల సంఖ్యను 150 నుంచి 300కు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల విలీనం చేసి నూతన హద్దులను గెజెట్లో ప్రకటించింది. ఈ నిర్ణయంపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర అభ్యంతరాలు వెల్లువెత్తాయి. కాంగ్రెస్ పార్టీలోనూ అసంతృప్తి కనిపిస్తోంది. డివిజన్ల పునర్విభజన శాస్త్రీయంగా జరగలేదని, రాజకీయ లబ్ధి కోసమే ఈ నిర్ణయమని విమర్శలు గుప్పిస్తున్నాయి. కాగా ఈ వ్యవహారంపై నగరానికి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, అరెకపూడి గాంధీ, మర్రి రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తదితరులు కార్పొరేటర్లతో కలిసి జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కలిశారు. డివిజన్ల సరిహద్దులపై మార్కింగ్ చేసి వినతిపత్రం అందజేశారు. ఏ ప్రాతిపదికన డివిజన్లు విభజించారో స్పష్టం చేయాలని కోరారు. కొన్ని డివిజన్లో ఓటర్ల సంఖ్య అసమానంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ను కలిశారు. కొత్త డివిజన్ల ఏర్పాట్లో లోపాలున్నాయని, తప్పులు సరిదిద్దాలని వినతి పత్రం ఇచ్చారు. డివిజన్ల విభజన గందరగోళంగా జరిగిందని తలసాని విమర్శించారు. ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా తొందరపాటు నిర్ణయం తీసుకోవటం తప్పని అన్నారు.
ఆ 300 డివిజన్లని చిందరవందర చేసినటువంటి సందర్భం. నేను ఈ ప్రభుత్వాన్ని అడిగేది, ఎందుకు మీకు ఆ తొందరపాటు? ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 150 మున్సిపల్ డివిజన్లు ఉన్నాయి. కనీసం ఈ కార్పొరేటర్లతోని మాట్లాడడం కానీ, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతో మాట్లాడడం కానీ, అపార్ట్మెంట్స్, గ్రేటెడ్ కమ్యూనిటీస్ వీళ్ళతోని ఎవ్వరితోనూ కూడా సంప్రదింపులు జరపకుండా, ఫీల్డ్లో పోయి ప్రజలతో సంప్రదింపులు జరపకుండా మీరు అదే పనిగా 300 డివిజన్లు చేస్తున్నామని చెప్పి ఎవరిని అడిగారు మీరు? ఇది సైంటిఫిక్గా లేదు కాబట్టి అవన్నీ అంశాల విషయంలో మరి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వం మాత్రం డివిజన్ల పెంపును గట్టిగా సమర్థిస్తోంది. ఈ వ్యవహారంపై మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నగర ప్రజల సౌలభ్యం కోసమే డివిజన్లు పెంచామని చెప్పారు. శాస్త్రీయంగా విభజన జరిగిందని, ప్రతి ప్రాంతానికి సమాన రాజకీయ ప్రాతినిధ్యం లభిస్తుందని తెలిపారు. వార్డు పరిమాణం తగ్గటంతో ప్రజలు తమ ప్రతినిధులతో నేరుగా సంప్రదించవచ్చని వివరించారు. స్మార్ట్ సిటీ, మెట్రో విస్తరణ, మౌలిక సదుపాయాలు, పర్యావరణ ప్రణాళికలకు ఈ విభజన ఉపయోగపడుతుందని చెప్పారు. విలీనమైన 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల అభివృద్ధి సులభమవుతుందని, నిధుల కేటాయింపు సమానంగా జరుగుతుందని స్పష్టం చేశారు. రామ్నగర్ డివిజన్ పునర్విభజనపై వినయ్ కుమార్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తమ అభ్యంతరాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదని ఆరోపించారు. జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి విచారణ చేపట్టి కేసును రేపటికి వాయిదా వేశారు. కాగా ఇప్పటి వరకు డివిజన్ల పెంపుపై 1328 అభ్యంతరాలు వచ్చాయి. నిన్న ఒక్కరోజే 227 అభ్యంతరాలు స్వీకరించారు అధికారులు. హెడ్ ఆఫీస్, జోనల్, సర్కిల్ ఆఫీసులో హెల్ప్ డెస్కులు ఏర్పాటు చేశారు.
రేపు ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్ల అభిప్రాయాలు తీసుకుంటారు. జీహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజనపై మూడు పార్టీల నుంచి అభ్యంతరాలు, హైకోర్టులో పిటిషన్ దాఖలు కాగా రాజకీయంగా చర్చనీయాంశమైంది. ప్రభుత్వం మాత్రం ప్రజల సౌలభ్యం, సమాన అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం అంటోంది. Bureau report, Doordarshan news.